పేద ప్రజల బిడ్డలందరూ కూడా డాక్టర్స్ కావాలని 17 మెడికల్ కాలేజీలను తీసుకొచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేటీకరణ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీల బిడ్డలందరికీ కూడా అన్యాయం జరుగుతుంది. చంద్రబాబు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా పేదల పక్షాన నిలబడడు, కోటీశ్వర్ల పక్షాన నిలబడతాడు. చంద్రబాబు ఒక పెద్ద వ్యాపార దిగ్గజం. ఆయన ముఖ్యమంత్రి అయినాడు అని అంటే ఆయన చుట్టూ వ్యాపారస్తులు తప్ప చూద్దామన్నా ఒక పేద కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు ఎవరు కూడా కనిపించరు. ఆయన కుటుంబం ఆర్థికంగా ఎదగాలి, రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదు, పేదలు ఏమైపోయినా పర్వాలేదని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం నుంచే పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుని నారావారి సామ్రాజ్యాన్ని పెంచాలనే చూస్తాడు తప్ప పేద ప్రజలు ఏమైపోయినా పర్వాలేదనే నిర్ణయానికి అతను వస్తాడు.